రుషికొండ బ్లూ ఫ్లాగ్ బీచ్ లో సౌకర్యాలను పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తో కలిసి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు పరిశీలించారు. అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడారు.
సార్లు దీని మీద మాట్లాడడం జరిగింది. మన రాష్ట్రంలోనే ఈ గుర్తింపున్న బీచ్, ఏకైక బీచ్ ఈ ఋషికొండ బీచ్. వైజాగ్ అనేది ఈరోజు ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా ఉంది. మొత్తం ఫైనాన్షియల్ క్యాపిటల్గా, ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా అమరావతి ఉన్నప్పుడు కూడా ఆల్ హ్యాపెనింగ్ థింగ్స్ అని కూడా ఇక్కడ వైజాగ్లో జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క IT కానీ, మరో పక్క టూరిజం కానీ, మరో పక్క రియల్ ఎస్టేట్ కానీ, ఇట్లా ఏ రకంగా తీసుకున్నా కూడా అవన్నీ కూడా వైజాగ్ సెంట్రిక్గా మనకు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే ఒక పక్క టీసీఎస్ వచ్చింది, మొన్నే గూగుల్తో ఫైనలైజ్ అయింది, నిన్ననే కాగ్నిజెంట్ కూడా ఓకే చేశారు. మరో పక్క భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు నెక్స్ట్ ఇయర్ కల్లా స్టార్ట్ అవుతా ఉంది. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో వైజాగ్ యొక్క గ్రోత్ ఎలా ఉంటుందో మనకి అర్థమయ్యే విధంగా చూపిస్తా ఉన్నాయి. మరి అటువంటి బ్యాక్గ్రౌండ్లో ఏదైతే స్టేట్లో ఉన్న ఏకైక బీచ్ ఈ ఋషికొండ బీచ్, బ్లూ ఫ్లాగ్ రికగ్నిషన్ ఉన్న బీచ్. మీకు డౌట్ రావచ్చు, ఏంటి బ్లూ ఫ్లాగ్, దానివల్ల అడ్వాంటేజ్ ఏంటని. ఏదైనా ఇంటర్నేషనల్ టూరిస్ట్ వాళ్ళ ట్రావెల్ అడ్వైజ్లో, వాళ్ళ ట్రావెల్ ప్లాన్లో ఎక్కడికైనా ఒక బయట ప్లేస్కి వెళ్ళాలి, బీచెస్ చూడాలనుకుంటే వాళ్ళు ఫస్ట్ సేఫ్టీ, సెక్యూరిటీ, అలాగే అక్కడ ఎమ్యూనిటీస్, వాళ్ళకి ఎకో ఫ్రెండ్లీగా ఉన్నారు లేదా, టూరిస్ట్ ఫ్రెండ్లీగా ఉన్నారా లేదా, ఇవన్నీ అనేక పారామీటర్స్ చూసుకొని వాళ్ళ ట్రావెల్ అడ్వైజ్లో వాళ్ళు పెట్టుకుంటారు వాళ్ళ ప్లాన్లో. అటువంటి దానికి బ్లూ ఫ్లాగ్ ఉందంటే అది ఒక ఐఎస్ఐ మార్క్ లాంటిది. అటువంటి బ్లూ ఫ్లాగ్ రికగ్నిషన్ మనకి ఈ బీచ్కి వచ్చింది. కాకపోతే అన్ఫార్చునేట్గా గత ఆ, కాలంలో ఒకసారి కొంచెం ఆ మెయింటెనెన్స్లో అది అది మన తప్పు లేకపోయినా కూడా నేచురల్గా వచ్చే ఆ హిండ్రెన్సెస్ వల్ల అది మనకి ఆ, తాత్కాలికంగా దాన్ని పెండింగ్ పెట్టడం. మళ్ళీ వెంటనే నేను అసెంబ్లీలో కూడా ఆ సబ్జెక్ట్ రైజ్ చేశాను. వెంటనే మినిస్టర్ గారు స్పందించి టూరిజం డిపార్ట్మెంట్కి అది మాట్లాడారు. జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ, ఈఎంఐడి వాళ్ళు కానీ మొత్తం అందరూ కూడా ఒక వార్ ఫుట్ బేస్ మీద దాని మీద రెస్పాండ్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని మళ్ళీ మనం దీన్ని రిటైన్ చేసుకోవాలి అని చెప్పి దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి మళ్ళీ వన్ మంత్ లోనే దాన్ని కన్ఫర్మేషన్ కూడా చేశారు. దీనికి మనస్ఫూర్తిగా టూరిజం డిపార్ట్మెంట్.
ఇవాళ ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అంశం, ఇప్పటికే ఈ బీచ్కి అందం ఉన్నది, దానితో పాటు ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ కావాలనేటువంటి మాటని ఇక్కడ నిర్ణయించుకోవడం జరిగింది. ఒక పక్కన రాజకీయ నాయకత్వం, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మేమందరం కలిసి గట్టిగా పనిచేయడం, రాజకీయ నాయకత్వం ఉంది. దాంతోపాటు జిల్లా యంత్రాంగం కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యం, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు అందరం కలిసి కోఆర్డినేటెడ్గా ఉండి ఈ బీచ్ని పది కాలాల పాటు సందర్శకులకి అందం కలిగించే విధంగా, ఆ పరిశుభ్రతను పాటించే విధంగా ఉంచడానికి ఏ ఏ నిర్ణయాలు చేయాలనేటువంటి ఆలోచనే ప్రధానంగా మేము చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం తాలూకు ఇబ్బందుల వల్ల కొంత మనకి బ్లూ ఫ్లాగ్ బీచ్ విషయంలో మొన్న ఆ మధ్య కొంత ఇబ్బందులు వచ్చినాయి. అయితే దాన్ని అధిగమించి ఎప్పుడూ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏం చేయాలనేటువంటి విషయంలో దీన్ని ఫేస్ లిఫ్ట్ చేయటం ఎలాగనేటువంటి దాని మీద కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీనికి ఒక ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇప్పటికే ఫేస్ లిఫ్ట్ చేయడానికి టూరిజం తరఫున ఖర్చు పెట్టడానికి దీనికి నిర్ణయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా వాటిని ఫేస్ లిఫ్ట్ చేసి అందరికి ఉపయోగపడే విధంగా, అట్ the same time అందంగా కనపడే విధంగా. ఒక ప్రకృతి సంబంధమైనటువంటి ఒక ఇబ్బంది అయితే ఉంది. ఇక్కడ సముద్రపు గాలి వస్తుంది కాబట్టి ఎటువంటి కట్టడం కట్టినప్పటికీ కూడా రస్ట్ పట్టి దాని ద్వారా కొంత తొందరగానే పాడయ్యేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మట్టి ఇలాగా లోపలికి ఇసుక వచ్చేసే అవసరం. దాంతోపాటు ఊర్లో ఉన్నటువంటి ఏదైతే డ్రైనేజ్ ద్వారా వచ్చేటువంటి వివిధ రకాల వస్తువులు ఉంటాయో అవన్నీ కూడా సముద్రంలో కలిసిపోయేటువంటి పరిస్థితుల్లో ఏ రోజుకు ఆ రోజు దాన్ని పరిశుభ్రంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది కనుక దాని మీద కూడా దృష్టి పెట్టి మాన్యువల్ గా ఆ పనులు చేయాలనేది ఒకటి. మరో పక్కన మనం కన్స్ట్రక్షన్స్ మార్చుకుని ఎక్కడ అవసరం లేనటువంటి డిస్మాండిల్ చేసి చూడగానే ఇది పరిశుభ్రమైనటువంటి బీచ్ గా ఉండే విధంగా ఒకటి, సౌకర్యాల కల్పన చేసేటువంటి బీచ్ గా ఉండే విధంగా కూడా చూసుకోవాలనేటువంటి ఆలోచన, దానికోసం కార్యాచరణ తయారు చేసుకుంటా ఉన్నాం. అందరం కలిసి కూర్చుని దీన్ని మరింత అందంగా తయారు చేయడానికి ఏం చేయాలనేటువంటిది, దాంతోపాటు వచ్చేటువంటి సందర్శకులకి ఏ ఏ సౌకర్యాలు కల్పించాలి, కెఫ్టేరియా కానివ్వండి, లేకపోతే కాఫీ షాపులు కానివ్వండి, ఇతరత్ర వారు కూర్చుని ఆడుకోవటానికి అవసరమైనటువంటి ఆట స్థలాలు కానివ్వండి, గ్రీనరీ గార్డెనింగ్ పెంచాలనేటువంటి మాట కూడా దీంట్లో ఒక ప్రధానమైన పాయింట్ గా ఉంది కాబట్టి ఆ గ్రీనరీని పెంచుకుని గార్డెనింగ్ చేసుకోవడం అలాగా ఇవన్నింటినీ కూడా ఒక సమగ్రమైనటువంటి కార్యాచరణ ఏర్పాటు చేసుకుని ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ తోటి, ఎవరో వాళ్ళు చేస్తారు, టూరిజం వాళ్ళు చేస్తారు, వీళ్ళు చేస్తారని కాకుండా tourism, district administration, municipal corporation, political leadership అందరం కలిసి దీన్ని అద్భుతమైనటువంటి ప్రాంతంగా తీర్చిదిద్దడానికి ముందు కొనసాగాలని, ఈ ఒక్క బీచే కాకుండా రాష్ట్రంలో మరో బీచ్ను కూడా బ్లూ ఫ్లాగ్ బీచ్ గా కూడా తయారు చేసేంత స్థాయిని మనం ఇక్కడ చూపిస్తేనే వేరే చోట కూడా మనకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది కనుక మొత్తంగా తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల పొడవున ఉన్నటువంటి సముద్ర తీరాన్ని పర్యాటకులు సందర్శించుకునే విధంగాను, అదే విధంగా వేరే టూరిజం యాక్టివిటీస్ అన్ని కూడా వాటర్ స్పోర్ట్స్ కానివ్వండి, వెల్నెస్ సెంటర్స్ కానివ్వండి, అడ్వెంచర్ టూరిజం కానివ్వండి, ఇటువంటివన్నింటినీ ఎకో టూరిజం కానివ్వండి, ఇటువంటి యాక్టివిటీస్ అన్నింటినీ కూడా ప్రారంభించాలని ఆలోచన చేస్తా ఉన్నాం. నిన్ననే మీరు అందరూ చూశారు, క్రూజ్ని మళ్ళీ మనం పట్టాలెక్కించాం. రెండు వేల ఇరవై మూడులో మూసుకుపోయినటువంటి ఆ కార్యక్రమం ఇవాళ మళ్ళీ రాజకీయ నాయకత్వం మీద ఉన్న నమ్మకంతో, గతంలో ఎందుకు ఆగిపోయిందంటే పాండిచ్చేరి గవర్నమెంట్ వాళ్ళు